8 ఎకరాలు గడ్డి మేట. ఎంత ఎకరం ఎంత ఇప్పుడు గడ్డి?
ఎకరం అంటే ఇప్పుడు రేటు బట్టి అయితే 10,000.
అదే 80,000 రూపాయలు నష్టపోయారు బాబు. ఎన్ని కేజీలు ఉన్నాయి మీకు?
5.
కాలిపోయింది 3 కేజీలు, 2 కేజీలు పక్కన కాలిపోయినాయి.
2 కేజీలు పోయినాయి.
పాక గడ్డి.
మీ దగ్గర గడ్డి మేట కూడా ఉంది మీది
5 ఎకరాలు గడ్డి
పాకండి
మొత్తం. ఈ గంజాయి బ్యాచ్ ఎక్కువైపోయింది బాగా ఈ మధ్యన.
మొత్తం.
లైట్ కూడా లేదు సార్, లైట్ కూడా లేదు.
గంజాయికి అలవాటు పడిపోయారు బాగా 5 సంవత్సరాల నుంచి. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో కూడా అర్థం కాకుండా చేస్తున్నారు పిచ్చి పిచ్చి పనులు. ఓకే, ఈ 15,000 అమ్మాయి. ఈ మొత్తం మీ గేదెలు, గడ్డిమేటు, పాక మొత్తం డ్యామేజ్ 40,000 అమ్మాయి. ఎన్ని మానవత్వంతో అందరం తలకు 5,000 తలకు 10,000 వేసుకుని చేస్తా ఉన్నాం మేము స్పందించి. ఏమా తెలుగుదేశం పార్టీ తరఫున అందరం ఏదైతే తెలుగుదేశం పార్టీ తరఫున నాయకులు స్పందించి ఏదైతే ఆ రైతు బిడ్డల్ని ఆదుకోవాలనే ఆలోచనతో అది యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున తలకు ఒక 2,000 తలకు ఒక 5,000 కలెక్ట్ చేసి ఈవేళ ఏదైతే ఆ యొక్క గడ్డివాములు, పాకలు, పశువులతో నష్టపోయినటువంటి 3 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 కుటుంబాలకి కూడా 60,000 రూపాయలు ఈవేళ 65,000 రూపాయలు ఈవేళ తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి సాయం అందజేయడం జరిగింది. అంటే రాజకీయాల్లో మరి కేవలం అధికారం కోసమో పదవుల కోసమో పనిచేయడం కాదు, రాజకీయం అంటే సేవ చేయడం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనల ప్రకారం తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుందనే దానికి ఇదే ఒక ఉదాహరణ. ఈ రకంగా మరి వాళ్ళకి సాయం అందించి వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు, వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలనేటువంటి ఆ మానవత్వం అడుగడుగున మా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉన్నందుకు వీరికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి మా తరపున కూడా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.